ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పాలనలో మరి అసత్య ఆరోపణలు ఎక్కువై మరి ఈనాడు అబద్ధపు ఆరోపణలతో ఈరోజు రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి, మరి అందులో భాగంగా మా BRSV రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించడం తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే మరి ఆయనను వెంటనే విడుదల చేయాలని మా BRSV జోగులాంబ గద్వాల జిల్లా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మహా న్యూస్ మీద దాడి జరిగిందని మరి దానికి అందరికీ ప్రేరేపించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేయాలని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అసత్య ఆరోపణలు, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి లీకులు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తూ మరి ఈ రకంగా అంటే దాడులకు ప్రేరేపించే విధంగా ఈనాడు మరి మా కార్యకర్తలను, మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన అక్రమ కేసులు బనాయించి కోర్టుల వైపు అంటే పోలీస్ స్టేషన్ల వైపు, జైళ్ళ వైపు తిప్పడము దుర్మార్గం. దీన్ని ఖండిస్తున్నాం. మరి ఈనాడు కేవలం మేము 420 హామీలు 6 గ్యారెంటీల మీద ప్రశ్నిస్తున్నందుకే ఇవాళ రేవంత్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో చలామణి అవుతూ ప్రతిదీ ఫ్రస్ట్రేషన్గా తీసుకొని ప్రశ్నిస్తే కూడా మరి ఈ రకంగా రెచ్చగొట్టి మరి ఫోన్ ట్యాపింగ్ కేసు అని, అవి అని, ఇవి అని, మరి కాళేశ్వర కమిషన్ అని, అది అని, అక్రమాలు జరిగినాయని, మరి ఈ ఫార్ములా అని ఒకటి కాదు రకరకాలుగా ఈ రకంగా మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను, మా కేటీఆర్ గారిని, మా మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ నాయకుడు, 14 ఏళ్ళు ఉద్యమం, మరి 10 ఏళ్ల పాలనలో తెలంగాణను దేశంలోనే ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలబెట్టినటువంటి నాయకుడిని కూడా ఇవాళ కమిషన్ల పేరుతో ఇబ్బందులు పెట్టే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఇప్పుడు కూడా చెప్తున్నారు రేవంత్ రెడ్డికి ఒకటే, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మా కేటీఆర్ జోలికి కానీ మా కేసీఆర్ గారి జోలికి కానీ వస్తే ఖచ్చితంగా తిరగబడతాం, తిరగబడి ఖచ్చితంగా కూడా మీకు బుద్ధి చెప్తామని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఇచ్చిన గ్యారంటీలలో ఈరోజు విద్యార్థి లోకానికి కూడా ఏమి ఇచ్చినారని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్కాలర్షిప్లు ఇంతవరకు గతి లేదు. మీరు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంటే కూడా ఒక్క సంవత్సరానికి సంబంధించిన స్కాలర్షిప్ కూడా వేయకుండా ఈ రాష్ట్రంలో 13 లక్షల మంది విద్యార్థుల అరఘోషలను మరి ముప్పుతిప్పలు పెడతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో మొత్తం 8,000 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్లు ఉంటే ఇంతవరకు కనీసం టోకెన్లు ఇచ్చి దాదాపు 18 నెలలు అయితే కూడా ఒక టోకెన్కి ఇచ్చినటువంటి పేమెంట్ దాదాపు ఒక 400 కోట్లు 500 కోట్లు కూడా విడుదల చేయలేని చేతగాని వ్యవస్థలో మీరు ఉండడం సిగ్గుచేటి ఈ రాష్ట్రంలో. మరి చెప్తా ఉన్నాం, ఈరోజు విద్యారంగానికి నిర్లక్ష్యం చేస్తూ ఇలా విద్యారంగాన్ని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు. ఇంతవరకే విద్యారంగానికి 15% బడ్జెట్ కేటాయించాలని చెప్తా ఉంటే మీరు 7% కూడా కేటాయించలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా విద్యా వ్యవస్థనంతా నిర్వీర్యం చేస్తూ మరి జాబ్ క్యాలెండర్ అన్నారు, అది దగా క్యాలెండర్గా ఈరోజు రాష్ట్రంలో ఉన్నది. మీరు 2 లక్షల ఉద్యోగాలు అంటే మరి 2 కాదు కదా, మరి కనీసం మీరు 10,000 ఉద్యోగాలు కూడా ఏం పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. మరి స్కాలర్షిప్ల విషయంలో ఇంతవరకు నిర్లక్ష్యం చేస్తూ ఉంటే ప్రైవేట్ యజమానులు ఇవాళ కాలేజీలు మూతేసుకునే పరిస్థితి ఉన్నది ఈ రాష్ట్రంలో. మరి ఏ రంగం మీద కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ విద్యార్థి లోకానికి కానీ, ప్రజలకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ మరి ఒక్క పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు. అట్లా మళ్ళీ అభివృద్ధి చేయకుండా ఇవాళ కేవలము ప్రశ్నిస్తున్నందుకే మా మీద, మా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం మీద అక్రమంగా కేసులు బనాయించడము, మరి తీసుకెళ్లడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఫ్రస్ట్రేషన్తో ఊగిపోతున్న రేవంత్ రెడ్డి, నీకు పాలన చేత కాకుండా తప్పుకో, ఖచ్చితంగా ప్రజలే పాలించుకుంటారు, ప్రజలే నీకు త్వరలోనే బుద్ధి చెప్తారని ఈ రకంగా డిమాండ్ చేస్తూ తక్షణమే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులపైన మా BRSV రాష్ట్ర అధ్యక్షుని తక్షణమే విడుదల చేయాలి. మా బీఆర్ఎస్.